అందరికీ నమస్కారం, నేను మీ జినిత. ప్రస్తుతం మనం బనగానపల్లి నియోజకవర్గంలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఎన్నికల పరిస్థితి ఎలా ఉందన్నది కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
నా పేరు సురేంద్ర అక్క.
సో ప్రెసెంట్ ఇక్కడ ఎలా ఉంది, ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి, అంటే నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది?
ఇక్కడ అభివృద్ధి ఏమో అంతగా లేదు. ఇక్కడ మనకు బాగా బీసీ జనార్దన్ రెడ్డి నెక్స్ట్ గెలిచిన తర్వాత పోయిన 4 సంవత్సరాలు బాగా అభివృద్ధి జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బాగా ఇక్కడ అభివృద్ధి బాగా జరిగింది. మనకు చాలా చంద్రబాబు నాయుడు గారు చాలా చేశారు కదా అభివృద్ధి.
అవును
ఇప్పుడు ఏమున్నాయి, సపోజ్ ఉద్యోగాలు లేవు, ఏం లేవు కదా.
అవును
మన యువతలో ఏం చేస్తున్నారు, వాలంటరీ జాబులు అవి ఏం చేస్తారు, 5200 అవి ఏమొస్తాయి?
అవును
పెద్ద పెద్ద చదువులు చదివి 5200 చేయాలంటే ఇట్లా మేము చదివినాం కదా, చదవని వాళ్ళం ఏం చేయాలి?
అవును
మా అటువంటి వాళ్ళకి ఇవ్వాలి ఇటువంటి 5000 6000 జాబులు అవి చేస్తాం.
అవును
తర్వాత ఆటోలు ఏమన్నా చేసుకొని బతుకుతాం.
అవును
వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి ఇవి చదివితే మేమేం చేయాలి, కష్టం కదా.
అవును. సో ఈసారి మీ ఓటు ఎవరికి, టీడీపీయా వైసీపీయా?
ఇక్కడైతే TDP బీసీ జనార్దన్ రెడ్డి 40-50 వేల మెజారిటీతో ఈజీగా గెలిచాడు.
ఎందుకంత నమ్మకం?
నమ్మకం అంటే అతను చేసిన అభివృద్ధి, నీళ్లు, రోడ్లు, ప్రతి ఒక్క ఊర్లో మంచి పనులు చేశాడు, చాలా చాలా చేసినాడు అతను.
ఓకే ఓకే.
మనం సహాయం కావాలని ఏ పార్టీ ఏం లేదు, ycp tdp ఏం లేదు. నీకు ఇబ్బంది జరిగి అతని దగ్గరకు పోయి కావాలి అంటే డబ్బులు వెంటనే డబ్బులు సాయం చేస్తాడు. ఎవరు చేస్తారు ఈ కాలం డబ్బులు ఇవ్వరు కదా.
అవునవును.
బీసీ జనార్దన్ రెడ్డి ఇక్కడ గెలిచేది
ముస్లింలకి పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా కట్టిస్తా అంటే ఆపేశారని చెప్పేసి విన్నాము.
లేదక్క, బీసీ జనార్దన్ రెడ్డి చేశాడు, డబ్బులు ఆపేసినారు.
అదే ఆయనని చేస్తా అంటే ఆపేస్తా అన్నారంట కదా, ఏంటి అసలు దాని గురించి చెప్పండి, నాకు క్లారిటీగా తెలీదు.
మనం ఏం చేయాలి కాబురు? మన బీసీ జనార్దన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చేయాలని పెట్టినారు, కానీ ప్రభుత్వం ఓడిపోయింది కదా.
ఓకే. అవును
చంద్రబాబు ఓడిపోయాడు, ఇక్కడ అన్న ఓడిపోయాడు, వాళ్ళు రామిరెడ్డి గారు వచ్చేసారు.
అవును అవును
వాళ్ళు వచ్చేసిన ప్రభుత్వం మనది కాదు కదా, చేయడం కష్టం కదా.
అవును.
అయినా కూడా తన డబ్బులు ఇచ్చేశాడు. బీసీ జనార్దన్ రెడ్డి సొంత డబ్బులతో కట్టించా అన్నాడు.
ఓకే.
కట్టివ్వడానికి అడ్డు పడతారు కదా. ఇప్పుడు నా ప్రభుత్వం లేని నేను చేస్తే ఒప్పుకుంటారా మీరు?
లేదు లేదు.
అట్లా మనకి ఇక్కడైతే బీసీ జనార్దన్ రెడ్డి మొత్తం కింది మీదకి tdp వస్తుంది అక్క.
ఈసారి ఒకవేళ tdp గెలిస్తే 2 సెట్ల భూమి కూడా ఇస్తా అని చెప్పేసి అన్నారు.
చెప్పారక్క, ఇస్తాడు.
ఇస్తారు నమ్ముతున్నారు?
మాట చెప్పినాడంటే తప్పడు. సొంత డబ్బులు అక్కడ ఇందిరమ్మ అక్క తల్లితో మనం అక్కను అమ్మ అంటాం అందరం. తను దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆమె డబ్బులు సొంత డబ్బులు పెట్టి మనిషికి 2 సెంట్ల స్థలం ఇస్తా అన్నాడు, ఇస్తాడు గ్యారంటీ. చెప్పినాడంటే మాట తప్పడు.
ఓకే. సో మీ ఓటు tdp.
మా ఓటు tdp కే, జనార్దన్ రెడ్డికి, MLA Janardhan Reddy.
ఓకే, ఎమ్మెల్యేగా Janardhan Reddy.
అందులో ఏం ఇబ్బంది ఏం లేదు, గెలిచేది అదే.
Okay, thank you అండి. ఓకే.
ఏం అభివృద్ధి లేదు కదా. ఏం చేసినారు ఇప్పుడు అమరావతి వల్ల ఏమైపోయినాయి? ఎస్సీ ఎస్టీ బీసీలు ఎంతమంది అన్యాయంగా చనిపోయినారు.
అవును
ప్రతి ఒక్కరు తెలియంది ఏముండదు. ఏమంటే ఇట్లా మాట్లాడితే ఇబ్బంది పెడతారు తర్వాత, కష్టం కదా.
అవునవును.
మేము ఆటోలు తోలుకుంటే తల్లం, మాకేముంది, 2 మాటలు 3 మాటలు ఆడ పట్టుకుంటే ఇబ్బంది కదా. కానీ ఏదైతే అదైతే అది అన్న జనార్దన్ రెడ్డి ఆయన చూసుకుంటాడు అంతే, ఏం కాదు.